హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ అయితే మాకు మార్కెట్ జరుగుతుంది అనమాట. ఫ్రైడే ఫ్రైడే మార్కెట్ జరుగుతుంది. ఇంకా అందుకని చెప్పేసి కూరగాయలకైతే వెళ్ళామన్నమాట. కూరగాయలకి వెళ్ళి కూరగాయలు అండ్ పువ్వులు అయితే తీసుకొచ్చాము. ఇంకా నేను అక్కడ ఏం వీడియో అయితే తీయలేదన్నమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే పువ్వులు విడివిడిగా అమ్ముతూ ఉన్నారనమాట. అవి విడివిడి అండ్ కొన్ని కొన్ని అయితే పూజకు చామంతి పూలు అండ్ విడిగా ఈ పూలు తీసుకొచ్చాను. ఇంకోటి వచ్చేసి చామంతి పూలు, గులాబీ పూలు ఇంకా పూజ కోసం అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అవి అయితే పక్కకు పెట్టేసాను. ఇంక ఇవి విడివిడిగా చాలా రోజులు అవుతుంది కదా తీసుకోక అని చెప్పేసి ఇంకా ఈ విడి విడి పూలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అన్ని పట్టుకొని ఇంటికి వచ్చాక వంట అయితే వేసాను అనమాట. వంట వేసేసి తర్వాత ఇంకా ఈ విడి పూలు ఉన్నాయి కదా, ఈ విడి పూలు అయితే తర్వాత అల్లుతా ఉన్నాను అనమాట. ఇంకా వంట ఇట్లా అయిపోయాక తీరిగ్గా కూర్చొని ఇంకా అక్కడైతే పూలైతే అల్లుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత అక్కడ స్వీట్ అయితే కొద్దిగా తల తిరిగినట్టుందనమాట. అందుకని చెప్పేసి కొద్దిగా ఓఆర్ఎస్ అయితే తెప్పించుకున్నాను. అవి తెప్పించుకొని ఇంకా అక్కడైతే తాగుతాను. మమ్మీది మొత్తం తాగలేదు ఇక్కడ పెట్టేసామని స్వీట్ అన్నదనమాట. ఇంకా సరే అని చెప్పేసి అది కూడా తీసుకొని ఓఆర్ఎస్ కూడా తీసుకొని తాగేస్తా ఉన్నాను. ఇంకా తర్వాత వచ్చేసి స్పూన్లు ఏదో చూపెడుతుంది అనుకుంటున్నారా, స్పూన్లో అక్కడ ఆమె పెరుగు తెచ్చుకుందనమాట. పెరుగు లేనిది అన్నం అసలే తినదండి. ఫస్ట్ కర్రీతో తింటుంది, తర్వాత పెరుగు అయితే కావాలి స్వీట్కి. ఇంకా అందుకని చెప్పేసి పెరుగు అంటే చాలా ఇష్టం స్వీట్కి. ఖచ్చితంగా రోజైతే కంపల్సరీ పెరుగు ఉండాలి ఆమెకి లంచ్కి ఇంకా నైట్కు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ డాడీ అయితే పెరుగు అయితే తీసుకొచ్చాడు. ఇంకా పెరుగు తీసుకొస్తే ఇంకా అది ఒక గిన్నెలో అయితే పోసిందనమాట. గిన్నెలో పోసి ఇంకా అందులో సాల్ట్ గిట్ల వేసేసి, అప్పటికే టైం చాలా ఓవర్ అయిపోయింది. ఇంకా మార్కెట్కి వెళ్ళేసి కూర అవి వండేసి ఇవి పూలు అల్లుకునే వరకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి స్వీట్ అయితే నేనే కలుపుతా ఆల్మోస్ట్ అయితే. ఇంకా పెరుగు చల్లలేక పెరుగు పచ్చడి లెక్క చేస్తామన్నమాట. దాంట్లో ఆనియను, ఉప్పు అవన్నీ వేసి చేస్తామన్నమాట. పక్కకు పెట్టేస్తే ఇంకా అలాగే పోసుకోవచ్చు, మనకు ఫంక్షన్లలో ఇస్తారు కదా అలా చేస్తానన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఇంత ఉప్పు చాలా మమ్మీ అని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట. సరే అదంతా చాలు, ఇంకో కొద్దిగా వెయ్యి, అది వేసాక ఇంకో కొద్దిగా వెయ్యి అని చెప్పేసి చెప్పాను. ఇంకా అందులో వాటర్ పోసేసి ఉప్పు వేసి ఇంకా కలిపి ఇంకా అక్కడైతే పెట్టేసింది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ పువ్వులు అయితే సగానికి ఎక్కువనే అల్లాను, ఇంకా ఉన్నాయండి. ఇంకా మొత్తం కూడా ఫినిష్ చేసేసాను, అల్లేసాను అన్నమాట. ఇంకా వెళ్ళేసాక ఇదైతే ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి హెడ్ బాత్ అయితే చేశాను. ఇంకా మసాజ్ ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను హెయిర్కి అయితే. అండ్ హెయిర్ అయితే చాలా లాస్ అయింది కదా. ఇంకా అక్కడైతే ఇట్లా చూడండి, అట్లా అంటేనే ఊడొస్తుంది అసలు హెయిర్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అదైతే పెట్టుకుంటా ఉన్నాను, కొద్దిగా మసాజ్ లెక్క వేసుకుందామని చెప్పేసి పెట్టుకుందా ఉంటాను. మన వీడియోలకు ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూస్తూ ఉన్నారు కదా, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి మన ఛానల్కి. అండ్ ఇచ్చిన వాళ్ళు ఫస్ట్ లైక్ సెకండ్ లైక్ అని ఇట్లా పెట్టండి. ఒక అతను పెడతా ఉన్నాడు first like, second like, four like and 10 and ప్రతి వీడియోలో తను కామెంట్ పెడతా ఉన్నాడు. అండ్ thank you అండి, అంత మంచిగా కామెంట్ పెడుతున్నావు, చాలా thank you. And ఇంకా చెప్పండి, ఇంకా షేర్ చేయండి వీడియోలు అయితే. అండ్ మంచిగా పెడతా ఉన్నాడు కామెంట్ అయితే. ఇంకా అక్కడ వచ్చేసి ఫస్ట్ కామెంట్ సెకండ్ కామెంట్ కూడా అని పెడతా ఉన్నాడు ఆ అన్నయ్య అయితే, సూపర్గా పెడతా ఉన్నాడు. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా మైదాకైతే పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అక్కడ కనిపించింది అనమాట, అక్కడ కనిపిస్తే ఇంకా పెట్టుకుందామని చెప్పేసి ఇంకా స్వీట్గా పెట్టాను, నేను కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకేమైతే ఆడ క్లాస్కి వెళ్తున్నమాట, ఆ క్లాస్కి వెళ్తుంది ఒక క్లాస్కి. ఇంకా క్లాస్కి ఏం క్లాస్ అన్నది నేనైతే ఇప్పుడే చెప్పదలుచుకోలేదు. ఇంకా అక్కడైతే ఆమె క్లాస్కి ఈవినింగ్ అన్నమాట, 6కి వెళ్ళి 7కి వస్తుంది. ఇంకా క్లాస్కి వెళ్తూ ఉంది. ఇంకా క్లాస్ అయితే ఇప్పుడే నేను ఇందులో చెప్పలేను, తర్వాత చెప్తాను. అది దాని టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను. అండ్ 6కి వెళ్తుంది, 7కి వస్తుంది అండి, ఒక 1 అవరే క్లాస్ అయితే. ఇంకా క్లాస్కి వెళ్తుంది, ఇంకా డ్రెస్ గిట్ల అవన్నీ వేసేసుకుంది. ఇంకా అది జుట్టు కూడా ఆ క్లాస్కి తగ్గట్టు వేయాలన్నమాట. ఒక జుట్టు పైన రబ్బర్ బ్యాండ్ వేసి కిందికి ఇట్లా అల్లాలి, ఇంకా అదైతే మంచిగా ఉంటుంది అన్నమాట.
మెహందీ అయితే పెట్టుకున్నాను, చాలా బాగా పడింది అనమాట.
అందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే పైనకైతే వేసేసి జుట్టు అల్లుతా ఉన్నాను.
చూడండి, సూపర్ అంటే సూపర్ పడింది. ఇంకా ఇటు బ్యాక్ సైడ్ ఏమో చిన్నగా చిన్నగా వేసాను. డిజైన్ అయితే సూపర్ ఉంది కదా డిజైన్. బ్యాక్ సైడ్ చిన్నగా ఇక్కడ ఏ చేయి తిప్పనికి వస్తలే, ఇక్కడ దాకా ఇట్లా వేసాను అన్నమాట. అండ్ కుడి చేయికి కూడా వేసాను, కుడి చేయికి కూడా చూపెడతాను చూడండి. ఇంకా కుడి చేయి ఇవన్నీ రాసిల్లు అనమాట పిల్లలు, నా పేరు, పిల్లల పేరు, మా ఆయన పేరు ఇంకా రాసారనమాట. ఇక చూడండి, ఇటు వేయలేదు బ్యాక్ సైడ్, ఇటు వేసుకోరాదు కాబట్టి ఇంకెందు నుండి అయితే వేసుకోతుంది. ఆ కోన్ వచ్చేసి కొద్దిగా హార్డ్గా వస్తుంది, అందువల్ల ఇటు వేయలేదు అనమాట. ఓన్లీ ఇట్లా సింపుల్గా వేసుకున్నాను, చాలా బాగుపడింది. మా టోనీ టోనీ చూపెట్టినా, నీ చూపెట్టు. మా టోన్ వేసుకున్నాడు అట్లా, అది నేనే వేసా, టోన్ వేసుకోలేదు. <laughs> చాలా బాగుంది. చూసారు కదా వీడియో అయితే. మన వీడియోలు కొత్తగా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని గట్టి కొట్టండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అండ్ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, లైక్ అనేది ఇట్లుంటుంది. అండ్ వీడియో చూస్తున్నారు కనుక లైక్ అయితే కొట్టట్లేదు. అండ్ ఒక అన్నయ్య అయితే ఖచ్చితంగా వీడియో చూస్తూ ఉన్నాడు, కామెంట్ పెడతా ఉన్నాడు. ఫస్ట్ లైక్ సెకండ్ లైక్ అన్నది కూడా ఆ కామెంట్లో పెడతా ఉన్నాడు. అండ్ మంచిగా పెడుతున్నాడు ఆ అన్నయ్య అయితే. అండ్ అన్నయ్య నీకైతే thank you so much అన్నయ్య. అండ్ ఇక్కడ వచ్చేసి ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు ఇంకా కొత్తగా ఉంటుంది వీడియో. అది ఏ వీడియో అన్నది సస్పెన్స్లో పెడతా ఉన్నాను. రేపు మార్నింగ్ వస్తుంది అనమాట ఆ వీడియో. ఇదైతే ఈరోజు వచ్చేస్తుంది. ఇది సేమ్ ఇదే టైంకి 11కి ఇదే టైంకి రేపు మంచి వీడియో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ వీడియో అయితే. అండ్ తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తొందర ఆ వీడియో కావాలంటే. అండ్ ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ చెప్తున్నా, సరికొత్త కొత్త వీడియో అనమాట. అదైతే చాలా బాగుంటుంది. అందుకే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.